ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషం. అంతేకాదు, ప్రైజ్ ఏ ఒకరికో ఇద్దరికో ఇచ్చి మిగతా వాళ్ళకి లేదనకుండా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క మహిళకు కూడా నలభై ఐదు మందికి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కానీ ఇక్కడ పిల్లలు కానీ ఈ ప్రోగ్రాం బాగా సహకరించారు. ఇంకా కొద్దిసేపు న్యాయ నిర్ణేతలు వచ్చేంత వరకు మీరు ఇలాగే మెయింటైన్ చేస్తే జరుగుతుంది కనుక మీరందరూ కొంతసేపు సమయం పాటించి ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఎప్పుడూ లేని విధంగా ఈ గాంధీనగర్లో ఒక పండగ వాతావరణాన్ని ఇంతలా క్రియేట్ చేసిన రెండో వార్డు కౌన్సిలర్ ఫయాజ్ గారికి చాలా ముగ్గులేసే మహిళలకి గిఫ్ట్లు ఇవ్వాలనేసి వెళితే ఒక ఆరు గిఫ్ట్లు ఏమవుతుందంటే అలా అలా కాదు, మా వీ ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. యా మహిళ మా వీధిలో ఉన్న ఒక మహిళకు గిఫ్ట్ ఇస్తానన్నా దానికి సంబంధించి ఎన్ని గిఫ్ట్లైనా నేను తీసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరికి సహృదయంతో ఎవరు బాధపడకూడదని ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు తీసిన మరి ఫయాజ్ గారు, మీరందరూ ఫయాజ్ గారిని ఆశీర్వదించాలి చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అస్సలాము అలైకుం షహీనా దీది.
పలమనేరు పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు రేపు రాబోయే కనుమ పండుగ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి పండగ అంటేనే మనకి భోగి మంటలు, పాడి పంటలు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, రంగవల్లికలు, ఇలా ఎన్నో విశేషాలు మన సంస్కృతి సాంప్రదాయాలు మనకు ఉన్నటువంటి పండుగలన్నింటిలో మనం ఈ సంక్రాంతి పండుగలో చాలా చక్కగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇందులోని ఒక ఘట్టమైనటువంటి రంగవల్లికల ఘట్టం, దీన్ని ఎంతో చక్కగా ఈ గాంధీనగర్ వార్డు రెండో వార్డు కౌన్సిలర్ అయినటువంటి నవీనా ఫయాజ్ గారు ఇక్కడ ఎంతో చక్కగా ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా ఆహ్వానించినందుకు నేను వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడున్న మహిళలు అయితే ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. మామూలుగా ఏంటంటే గుమ్మం ముందు మనము ముగ్గులు వేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. ముగ్గులు అంటేనే గుమ్మం ముందు ముగ్గులు అంటేనే లక్ష్మీదేవికి ప్రతీక. ఇంటి ముందు మనం ముగ్గులు వేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. అలాంటిది ఈ ఫయాజ్ ఆధ్వర్యంలో మనం ఊరంతా కలిసి ఒక చోట ముగ్గులన్నీ నిర్వహించి మనం పలమనేరు పట్టణానికి మనం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అంతా కూడా ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు, అష్టైశ్వర్యాలు మన పలమనేరు పట్టణ ప్రజలందరికీ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ముగ్గులు చూసినట్టు దాదాపు నలభై ముగ్గులు ఇక్కడ వేయడం జరిగింది. అందులో ఏ ముగ్గు కూడా తీసుకోలేదు. ప్రతి ముగ్గు కూడా ఒకదాని మించి ఒకటి ఉండాలి. అందులో ఏది ఫస్ట్ కానీ బెస్ట్ అనేది ఇవ్వాలి కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ కౌన్సిలర్లు, నరేష్ స్వామి కానీ అందరూ కలిసి ఒక ఐదు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా వేశారు. అందరికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఉంటుంది. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని, ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల మన సంస్కృతిని సాంప్రదాయాల్ని ఇప్పుడున్న జనరేషన్ కూడా తెలియజేసిన వాళ్ళు అవుతాము. అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మన సంస్కృతిని కూడా కాపాడుకునే వాళ్ళు అవుతామనేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు మరోసారి తెలియజేసుకుంటూ ఈ ఇక్కడ ముఖ్యంగా మహిళలందరికీ కూడా నేను చాలా చాలా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. చాలా చాలా thanks అమ్మా. ఓకే.
డిస్ట్రిబ్యూషన్ అనేది మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినారు. స్వామి తెలివిగా తప్పించుకున్నాడు. కానీ మాకైతే మేము ముఖ్య అతిథి అంతే, ఈ న్యాయ నిర్ణేతలు కాదు. మేము జడ్జిమెంట్ ఇచ్చేకి మేము మమ్మల్ని ముగ్గులు చూడమన్నారు, చూసుకుంటూ పై నుంచి కిందకు వచ్చినాము, కింద నుంచి పైకి పోయినాం. అంతేగాని మేము న్యాయ నిర్ణేతలు కాదు. దీంతో బెస్ట్, ఫస్ట్, సెకండ్ అన్ని వాళ్ళే సెలెక్ట్ చేసిన సెలెక్ట్ చేసినారు. మేము గిఫ్ట్ ఇచ్చేకి వచ్చినాం అంతే. దయచేసి మీరందరూ కూడా మమ్మల్ని తప్పు అనుకోదండి, ఎందుకంటే మేమంతా మీ మీ మేమంతే మేమంతే మీరంతే.
ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా మేము గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేమైతే గంగమ్మ గుడి కమిటీ అయితేనేమి, ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ వారు ఉన్నప్పుడైతేనేమి, మా మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో గొప్పగా ముగ్గుల పోటీలు నిర్వహించే వాళ్ళం. ఈసారి కొన్ని అనివార్య కార్యాల వల్ల ఎక్కడ చేయాలని మేము అనుకుంటా అంటే ఫయాజ్ గారు ముందరకు వచ్చి, అన్నా మీరు గతంలో చేసినారు కనుక మీరు కూడా మాకు గైడ్ లైన్స్ ఇస్తే మా వార్డులో మా వార్డు ప్రజల కోసం నేను చేయాలనుకుంటున్నానని కోరుకున్నాడు. సరేలే, మేము కూడా దాన్ని వాళ్ళు అతని ఆశని ఎందుకు కాదనాలని చెప్పి మేము మా గౌరవ శాసనసభ్యులను అడిగాం. ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు చేసేయండి పర్లేదు, నెక్స్ట్ టైం నేను వస్తానని చెప్పారు. మరి మన ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ వారు వారి ఆధ్వర్యంలో మేము న్యాయ నిర్ణేతలుగా నిర్ణయించాం. మరియు ఈరోజు మార్నింగే వీటికి సంబంధించిన బహుమతులు ఎలా తీయాలంటే ఒక పది బహుమతులు తీసుకుంటాం ఫయాజ్. ఈ పది పది బహుమతులు ఒకటి రెండు మూడు అలా ఇచ్చి పది మందికి ఇస్తామంటే, అన్నా లేదన్నా మా వార్డులో ఎంతమంది ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొంటారో అందరికీ వల్ల, ఎందుకంటే మా వీధి ఆడపడుచుల్ని నేను ఇబ్బంది పెట్టలేను, వాళ్ళ సంతోషమే నాకు ముఖ్యం, వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలన్నా. కాబట్టి వాళ్ళందరినీ హ్యాపీగా ఉంచాలనుకుంటే మొదటి పది ప్రైజుల తర్వాత కూడా ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజులు ఇవ్వాలన్నా అంటే మళ్ళీ సరే ఇదేదో బాగుంది అని చెప్తే మళ్ళీ కొంచెం పైన కానా పగుల్లో అవుతున్నా రాత్రుల్లో పెడతాం, లైటింగ్ కావాలంటే నేను పెడతా, స్పీకర్ సిస్టమ్ కానీ నేను పెడతాను. కొంచెం పైనాక అన్నా మా మహిళలు కొంచెం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారన్నా, వారికి ముగ్గు పిండి వాటికి సంబంధించిన కళలు కూడా నేనే సప్లై చేస్తానంటే గతంలో ఎప్పుడూ లేదు కదా అంటే లేదు మేము ఇలాగే చేస్తా, ఇది ఈ సంవత్సరమే కాదు ప్రతి ఏటా ఇలాగే కంటిన్యూ చేస్తాను గొప్ప మనసుతో, అంటే కుల మతాలకు అతీతంగా ఆయన నిర్ణయం తీసుకోవడం మేమంతా కూడా సంతోషతగ్గ విషయం. ఎందుకంటే ఈ కాలంలో ఎవరెవరో వాళ్ళ స్వార్థాల్లో ఉండే రోజుల్లో ఫయాజ్ ఈ వార్డు ప్రజల కోసం ఇంత గొప్ప నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషదాయకం. అందులో భాగంగా ఇప్పుడు అన్ని ముగ్గులు వేయడం జరిగింది, వాటి న్యాయ నిర్ణేతలు నిర్ణయించడం జరిగింది. కొద్దిసేపట్లోనే ఇక్కడ సంబంధించి ఇక్కడ ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. వీరు గౌరవ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది కనుక వారిని రెండు ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.